ఆర్థికపరమైన వెసులుబాటును పెంపొందించుకుంటూ ఆ దుర్మార్గమైన చంద్రశేఖరరావు కుటుంబం చేసిన అప్పులను నెలకొగంటికి 7,000 కోట్లు అప్పు చెల్లించుకుంటూ ఇవాళ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తుంటే ధర్నాలు చేయడానికి, నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి మీకు కొంచెమైనా కూడా నైతికత ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. రాజకీయ దిగజారుడు కార్యక్రమాలే చేస్తున్నారు మీరు. ఆ వచ్చిన వాళ్ళలో కూడా చూస్తే బీఆర్ఎస్ కార్యకర్తలు తప్పితే అసలు సీసలైన రైతులు ఎవరు కనబడంలే. రైతులకు వడగళ్ళ వానొచ్చి వడ్ల కళ్ళాల మీద రైతుల యొక్క ప్రాణాలు కోల్పోయిన రోజు ఏ ఒక్క ముఖం కనబడలే. కేటీఆర్ ముఖం కానీ, హరీష్ రావు ముఖం కానీ, చంద్రశేఖరరావు ముఖం కానీ, లేదా ఆ రోజున్న మంత్రుల యొక్క ముఖాలు కానీ, ఎమ్మెల్యేల ముఖాలు ఎక్కడ కనబడలే, ఎక్కడ పరామర్శించిన పాపాన పోలే. ఖమ్మం మార్కెట్లో మాకు గిట్టుబాటు ధర కల్పించాలి, మీరు నిన్న ఉన్న రేటు ఇవాళ లేదు అని చెప్పి రైతులు, ఆ రైతులలో కూడా ఆ రోజు ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. దాంట్లో కడుపు మండి ధర్నా చేస్తే బేడీలేసిన ప్రభుత్వం ఆ రోజు మీ కుటుంబం. అసలు రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఎక్కడిది అని చెప్పి నేను అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే, టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించడానికి మార్కెట్ ఇంటర్వెన్ ఫండ్ పెడతానని చెప్పిన పెద్ద మనిషివి ఒక్క రూపాయి కూడా మార్కెట్ ఇంటర్వెన్ ఫండ్ గురించి మీరు కేటాయించలేదు. బోనస్ ఇస్తానని చెప్పిన పెద్ద మనిషివి ఒక్క పంటకు కూడా బోనస్ ఇచ్చిన పాపాన పోలేదు. ఆ రోజు పక్కన చుట్టూ మన ఈ తెలంగాణ చుట్టూ ఉన్న రాష్ట్రాలలో అటు తమిళనాడు కావచ్చు, ఇటు మహారాష్ట్ర కావచ్చు, అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, అదేవిధంగా అటు కర్ణాటక కూడా వడ్లకు బోనస్ ఇస్తే ఆ రోజు 300 రూపాయల చొప్పున కనీసం ఒక్క రూపాయిని ఇచ్చిన పాపన పోలేదు. మరి అలాంటి వ్యక్తులు మీరు ఈరోజు రైతుల గురించి ఏదో మీరు కష్టపడి ఏదో ధర్నాలు చేస్తున్నారని చెప్పి ముసలి కన్నీరు గారుస్తున్నారే.
ఇది మీ అనైతికతకు నిదర్శనం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. అదే కాకుండా మీరు చూస్తే 2014లో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి, ఎట్ ఏ టైం మాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 4 విడతలుగా ఇవ్వడం వల్ల వడ్డీలకే సరిపోలేదు, అసలు ఆ విధంగానే ఉన్నాయి. 2018 ఎన్నికల్లో మళ్ళొకసారి మీరు అధికారంలో రావడానికి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి 3 నెలలు 4 నెలలు మళ్ళీ 2023 ఎన్నికలకు 3-4 నెలల ముందు కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. అప్పటికి కూడా మీరు పూర్తి స్థాయిలో ఇవ్వలే. ఇవాళ ఏదైతే మేము 2018 డిసెంబర్ 12వ తారీఖు నుండి 2023 డిసెంబర్ 9వ తారీఖు వరకు ఎవరైతే అప్పులు ఉన్నారో ఆ అప్పులను మేము 2 లక్షల వరకు మాఫీ చేస్తామన్నాం. ఆ అప్పులు కూడా ఎట్లొచ్చినాయి? మీరు 2 సార్లు కూడా మీరు రుణమాఫీ చేస్తామని చేసినది వడ్డీలకు సరిపోవటం వల్ల, రెన్యువల్ చేసుకుంటే వలన వచ్చిన అప్పులు అవి. ఇక్కడ ఒక విషయాన్ని గ్రహించాలి ప్రతి ఒక్కరు. ఫార్మర్స్ రెన్యువల్ చేసుకుంటూ వచ్చడం వలన వచ్చిన అప్పులు అవి. ఆ రెన్యువల్ చేసుకున్న అప్పులను ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా మేము ఇస్తుంటే దాన్ని రాజకీయం చేస్తున్నారు. ఇవాళ చాలా స్పష్టంగా చెప్పినాం మొదటి నుండి కూడా. అదేవిధంగా అగ్రికల్చర్ మంత్రి గారు కూడా, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ముఖ్యమంత్రి గారు కూడా వివిధ సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్పారు. ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం జరుగుతుంది, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి. ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ తప్పితే, ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్ తప్పితే ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తాము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి ఈ 8 నెలల లోపట్నే, ఆగస్టు 15th లోపట్నే, అంటే డిసెంబర్ 7వ తారీఖున గవర్నమెంట్ ఫామ్ అయింది. డిసెంబర్ 15వ తారీఖు లోపల 3 విడతలుగా మొదలు 1,00,000 రూపాయల లోపల ఉన్న వాళ్ళను, తర్వాత 1,50,000 లోపల ఉన్న వాళ్ళను, తర్వాత 2 లక్షల వరకు ఉన్న వాళ్ళను కూడా 17,000 కోట్ల చిల్లరతోటి, 17,000 కోట్ల పైచిలుకు అమౌంట్ తోటి రుణమాఫీ చేస్తే ఏ ముఖం పెట్టుకొని మీరు ఈరోజు ధర్నాలు చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ నాయకత్వాన్ని నేను అడుగుతున్నాను. అదే కాకుండా చాలా స్పష్టంగా చెప్పినాం, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరికైతే